హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో కానీ చూస్తే మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టిచింగ్ వీడియో అండి. వర్క్ వచ్చిన బ్లౌజ్ ఏ విధంగా టిచ్ చేశానని చూడండి. చాలా చిన్న క్లాత్, నేను బ్లౌజ్ ఎలా కుట్టాను అనేది పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇందులో వచ్చేటప్పటికి పైపింగ్ ఎలా వేసుకోవాలి, తర్వాత మనము టక్స్ ఎలా వేసుకోవాలి అనేది చాలా క్లియర్గా ఉంది. తప్పకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఒకవేళ మీరు కటింగ్ వీడియో చూడాలంటే మన ముందు వీడియోలో ఉంది కటింగ్ వీడియో, తప్పకుండా చూడండి. అలాగే ఇప్పుడు వచ్చేటప్పటికి లైనింగ్ అనేది తిరగవేస్తున్నానండి. లైనింగ్ తిరగవేసుకున్న తర్వాత మనం పైపింగ్ వేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే లైనింగ్ ఈ విధంగా తిరగవేసుకోవాలి. ఖర్చు కుట్టేటప్పుడు పాదం అంచు ఖర్చు మాత్రమే ఉంచుకొని కుట్టాల్సి ఉంటుంది. అప్పుడే మనకి నీట్గా కట్ కుట్టడం అనేది వస్తుందన్నమాట. అంటే నీట్గా కుట్టు వేసుకున్న తర్వాత పాదం అంచు ఉందనుకో మనకి తిరగ వేసినప్పుడు చాలా నీట్గా ఉంటుందండి. తప్పకుండా అది చూసుకొని నీట్గా కుట్టండి. ఇలా తిరగ వేసిన తర్వాత చివరికి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకోకపోయినా మనం పైపింగ్ జాయిన్ చేస్తాం కాబట్టి దాని మీద కుట్టు వేస్తాము, సరిపోతుంది. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి లైనింగ్ అనేది బయట వైపుకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దానికోసం పైన ఈ విధంగా కుట్టు వేసుకుంటే లైనింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ మొత్తం నీట్గా జాయిన్ చేసుకోవాలండి. అదేనండి ఎప్పుడు చెప్తాను కదా, పాదం అంచు ఖర్చుతోని లైనింగ్ అనేది నీట్గా జాయిన్ చేసుకోండి. ఇలా మొత్తం మనకు లైనింగ్ అనేది జాయిన్ చేసేటప్పుడు ఈ క్లాత్ అనేది ఎక్కడైనా కొంచెం ఫోల్డింగ్ లాగా అనిపించినా అది సీదా చేసుకుంటూ లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకి ముడతలు రాకుండా ఉంటుంది, బ్లౌజు క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండకుండా ఉంటుందన్నమాట. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుని చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుం బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి ఇలాగా ఒక పాదం అంచు ఖర్చు, ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, ఒక పాదం అంచు ఖర్చు పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ ఇలా చెప్తే వాళ్ళకి బాగా అర్థమవుతుంది కదండి. దానికోసం అనేది నేను ఈ విధంగా చెప్తున్నాను. తప్పకుండా చక్కగా పాదం అంచు ఖర్చుతోని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ వరకు జాయిన్ చేసుకున్నాక పైనుంచి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇది లోపల వైపుకి ఫోల్డ్ చేసి ఈ చివరికి లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఇది హెమ్మింగ్ చేసేటాక ఈ కుట్టు అనేది తీసివేయాల్సి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనము పైపింగ్ అనేది వేసుకోవాలి. నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి థ్రెడ్ పైపింగ్ అనేది. ఇది ఇక్కడ మనం సింగిల్ పాదంతో అయితే కుట్టలేదు, మామూలు నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అనేది కుడుతున్నానండి. ఇక్కడ నుంచి ఇలా జాయిన్ చేసుకోవాలి. సింగిల్ పాదం కొన్నాను నేను, ఆన్లైన్లో బుక్ చేశాను, అది సైజ్ రాలేదండి మిషన్కి. అందువల్ల మనం మిషన్ పాదం ఎంత ఉందో అంత కొనుక్కోవాలంటే మిషన్ పాదం తీసుకెళ్ళి బయట షాప్లో కొనుక్కోవడం చాలా బెస్ట్ అనమాట. ఆన్లైన్లో బుక్ చేసింది సింగిల్ పాదం అనేది అది కరెక్ట్ సైజు రాలేదనమాట. దానికోసం అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవద్దు, పాదం తీసుకెళ్ళి బయట షాప్లో కొనుక్కోవడం చాలా బెస్ట్ అనమాట. నేను కూడా పాదం కొనుక్కొస్తానండి, కొనుక్కొచ్చినప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే ఇలాగ మనము పాదం చివరికండి మనము కుట్టు వేసాం కదా, ఆ చివరికి ఆ కుట్టు మీద నుంచి మనము ఈ పైపింగ్ అనేది జాయింట్ చేసుకొచ్చామంటే చాలా నీట్గా వస్తుంది. ఇది సింగిల్ పాదం అయితే ఇంకా నీట్గా వస్తుందండి థ్రెడ్ పైపింగ్ అనేది. ఇది మనం నార్మల్ పాదంతో కుడుతున్నాం కాబట్టి ఇది కూడా బాగానే వచ్చిందండి. కాకపోతే కొంచెం క్లాత్ అనేది లూజ్ వస్తుంది కదా, అలా కూడా రావద్దు అనుకుంటే సింగిల్ పాదంతోనే కుట్టుకోవాలి. ఇట్లా ఎగస్ట్రా ఉన్న కుట్టు మనము లోపల వైపుకి ఖర్చు ఎక్కువ ఉంది కదా, ఆ దాని మీద నుంచి ఒక కుట్టు పాదం అంచుతోనే సమానంగా వేసుకురావాల్సి ఉంటుంది. చూడండి నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు భుజాలు సీదా చూసుకొని బ్యాక్ టక్స్ అనేది వేసుకోవాలి. టక్స్ పొడవు వచ్చేటప్పటికి నాలుగు ఇంచులు మాత్రమే వేసుకోవాలి. నాలుగు ఇంచులు వేసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి టక్స్ పొడవు. నేనైతే ఇది అందాజు వేసేస్తున్నాను. మనకి ఆది బ్లౌజు ఏ విధంగా అయితే ఉందో టక్స్ పొడవు అదే విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ఇది టేప్ మెజర్మెంట్ తోటి కట్ చేసుకున్నాం బ్లౌజ్ అండి. ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా మన కటింగ్ వీడియో తప్పకుండా చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నలుగురు నేర్చుకుంటారు కదండి. ఒకవేళ ఇది కూడా మీకు అర్థం కాకపోతే ఇంకో వీడియో మనము నీట్గా చేసి పెడదాం, కామెంట్లు అడగండి. అలాగే ఇప్పుడు మనం ఫ్రంట్ భాగం కూడా తిరగవేస్తున్నాం. చూసారా, ఫ్రంట్ భాగము బ్యాక్ పార్ట్ తిరగవేసేటప్పుడు మనకి మెయిన్ క్లాత్ అనేది పై వైపుకే ఉండాలి, లైనింగ్ ఆ పై వైపునే వేయాలి. వేసి దాని చుట్టూ కుట్టు వేసిన తర్వాత మనము లోపల వైపుకి లైనింగ్ని ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోల్డ్ చేసుకున్న తర్వాత దాని మీద నుంచి ఇలాగ కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్నాక లైనింగ్ మొత్తం నీట్గా జాయిన్ చేసుకోవాలి. ముందే లైనింగ్ జాయిన్ చేసుకోకూడదు, తిరగ వేసుకున్న తర్వాతే లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనము టక్స్ వేసుకోవాలి.
చూడండి, ఇలాగా రెండించులు రెండున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నామండి. రెండున్నర ఇంచులు తీసుకొని మనము అక్కడి నుంచి టక్స్ అనేది పట్టుకొని కుట్టాల్సి ఉంటుంది. కప్స్ పొడవు వచ్చేటప్పటికి రెండు ఇంచులు రెండున్నర ఇంచులు పొడవు సరిపోతుందండి. రెండించులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం పొడవు పెట్టుకోవాలంటే రెండున్నర ఇంచులు పెట్టుకోండి, నీట్గా వస్తుంది. ఇలా మూడు టక్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్కి మనకి జాయింట్ అనేది పడుతుంది కదా, జాయింట్ కూడా మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది అందరూ ఒకలాగా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కుడతారు. నేను ఎలా కుడుతున్నానో చూడండి. ఇది అయితే చాలా కొంచెం లేట్ అవ్వచ్చు కానీ చాలా బాగుంటుందండి. ఇలా రెండు లైనింగ్ అంటే మనము షేప్ బెల్ట్ నాలుగు పీసెస్ తీసుకుంటున్నాం అనమాట. ఒకటి మెయిన్ క్లాత్లో ఫోల్డింగ్ తోటే తీసుకుంటాము. అలాగే మనకి లైనింగ్ వచ్చేటప్పటికి జాయింట్లు వస్తుంది కదా, రెండు పీసెస్ని జాయింట్ చేసేసి ఈ విధంగా కుడతానండి నేను. మొత్తం లైనింగ్ అంతా జాయింట్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇది మళ్ళీ జాయింట్ చేసేసి అప్పుడు నేను ఫ్రంట్ భాగానికి జాయింట్ చేస్తాను అనమాట. కొంచెం ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది కానీ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అటు ఇటు జరగదనమాట. క్లాత్ మనం కరెక్ట్గా ఫ్రంట్ భాగం పెట్టి కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. కానీ నేను నేర్చుకునేటప్పుడు ఏ విధంగా నేను నేర్చుకున్నాను కాబట్టి నేను ఇలాగే చూపిస్తున్నాను. కానీ ఇంకో విధంగా కూడా వస్తుందండి, నార్మల్గా కూడా జాయింట్ చేసుకోవచ్చు. సింగిల్ టూ పీసెస్, అది కొంచెం స్ట్రిప్గా ఉండదు, ఇలా అయితే స్ట్రిప్గా ఉంటుంది. మనకి ఫిట్టింగ్ ఫ్రంట్ భాగం అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనకి ఉక్సు కాజా పట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను కాజా పట్టి కుడుతున్నాను అనమాట. దానికోసం మనము మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. కాజా పట్టి బయట వైపు కనిపిస్తుంది కాబట్టి మనం మెయిన్ క్లాత్ తీసుకొని మనము కాజా పట్టి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇది మనం తిరగవేసాం కాబట్టి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చేలాగా చూడాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఉక్స్ పట్టి అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి అది మనం క్రాస్ పీసెస్ వేస్తాం కాబట్టి అప్పుడు కట్ చేసుకుంటాం ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే తిరగవేస్తున్నాం కాబట్టి కట్ చేసే అవకాశం ఉండదు కాబట్టి సమానంగా చూసుకొని మనము ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేయాల్సి ఉంటుంది.
ఇగో ఇలా చూసుకోండి, సమానంగా వచ్చింది కదా. ఇట్లా జాయింట్ చేసుకోవాలండి. మనం కుట్టేటప్పుడు ఉక్స్ పట్టి ఎంత ఉంది అని చూసుకొని రెండు జాయింట్ చేసుకునేటప్పుడు సమానంగా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికి లైనింగ్ అంతా నీట్గా అయిపోయిన తర్వాత పైపింగ్ అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు ఏమైందంటే చూడండి, దేనికి దానికి విడిపోతూ ఉంది. ఇదేంటా విడిపోతుందంటే బాబిన్లో దారం అయిపోయింది. బాబిన్లో దారం ఎక్కించిన తర్వాత మళ్ళీ ఇలాగ కుట్టు చూడండి ఎలా వచ్చేసింది. ఇప్పుడు బాబిన్లో దారం వేసుకున్న తర్వాత, అంటే దారం ఫుల్ చేసిన తర్వాత ఇలాగ మనము మళ్ళీ స్టిచ్ చేస్తున్నాం. ఫ్రంట్ భాగానికి పైపింగ్ థ్రెడ్ రెడీ చేసి పెట్టుకున్న పైపింగ్ థ్రెడ్ అనేది జాయింట్ చేస్తున్నాం. బాబిన్లో దారం అయిపోయింది కూడా మనకు తెలియదు, ఎందుకంటే పైన దారం కనిపిస్తూ ఉంటుంది, అడుగు దారం కనిపించదు కదా కుట్టేటప్పుడు, అది విడిపోతూ ఉంటుంది. అందువల్ల నేను ఓ ఉందిలే అని ఫాస్ట్గా కుట్టేస్తున్నాను అనమాట. కానీ పాపం దేనికి దానికి విడిపోయింది. దాన్ని మళ్ళీ కలిపి కుట్టేసింది. అదిగే సూదికి ఉంది కదండి, మనిషి ఎప్పుడు కత్తిరిలా ఉండకూడదు, సూదిలా ఉండాలి. కుటుంబాలు కలిపి కుట్టాలి అని అంటే కలిపే ఉంచాలి, విడతీయకూడదు. కత్తిరిలా ఉన్నామంటే కుటుంబాలని కట్ చేసి విడగొడతా ఉంటారు. అట్లా ఎప్పుడూ ఉండకూడదండి, మనము సూదిలాగే ఉండాలి. సూది అంటే కుటుంబాలు విడిపోయిన కుటుంబాలను కూడా కలిపి కుట్టేలాగా, అదే బాగుంటుంది కదండి. అందరం కలిసి ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఒకరి కష్టం ఒకరు షేర్ చేసుకోవాలి, స్వార్థంగా ఉండకూడదు. నేనే బ్రతికితే చాలు అనుకోవద్దు, పక్కనోడు కూడా బ్రతకాలి. మన కుటుంబాల్లో ఒకరికొకరు తోడు అంటారు కదా, ఒకరి కష్టం ఒకరు షేర్ చేసుకుంటూ ఉండాలి. Thank you అండి.